Tirupati నగరంలోని రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని శ్రీ సాయి సుధా మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో గురువారం ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉచిత బిఎండి పరీక్షలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ ఎముకలు, కీళ్ల నరములు వైద్య నిపుణులు Doctor B Sukumar, Intas Pharma Limited company Mumbai వారిచే ఉచిత పరీక్షలు చేయడంతో పాటు సలహాలు, సూచనలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ సుకుమార్ మాట్లాడుతూ 45 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ ఎముకల సాంద్రత పరీక్షలు చేయించుకోవాలని, ఎముకల సాంద్రత పరీక్షలు ప్రతి 3 నెలలకు ఒకసారి ఎముకల వైద్యుల్ని కలిసి పరీక్షలు చేయించుకుంటూ ఉండాలన్నారు. X ray, bone density test పరీక్షలతో ఎముకల సాంద్రతను తెలుసుకుని కాల్షియం పరిమాణాన్ని సాధ్యమైనంత వరకు ఆహారం ద్వారానే భర్తీ చేసుకోవాలన్నారు. 40 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరిలో ఎముకల సాంద్రత తగ్గడంలో అనుకూలత, ఎముకలకు సంబంధించిన సమస్యలు తలెత్తకుండా పరీక్షలు నిర్వహించి వారిలోని ఎముకల సాంద్రతను తెలుసుకుని తగిన నివారణ చర్యలను తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేశారు.